హాయ్ అండి, welcome to Bhimavaram V K P cocks. ఈరోజు వీడియో చూసే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోని లైక్ చేయండి. అలాగే ఈ వీడియో చివరి వరకు చూడండి, అప్పుడే మీకు ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఈరోజు రెండు కోడి పుంజులు అయితే సేల్కి పెట్టడం జరిగిందండి. ఆ రెండు వచ్చేసి మన ఫామ్లో అయితే కాదండి, అవి బయటవండి. అవి ఎక్కడివంటే ప్రకాశం డిస్టిక్ కందుకూరు నుంచి అనీష్ కుమార్ అనే బ్రదర్ అయితే పెట్టారండి. ఎవరికైనా కావాలంటే ఇచ్చేస్తాను బ్రదర్, సేల్కి పెట్టండి అని చెప్పారు. అందువల్ల సేల్ పెట్టడం జరిగింది. ముందుగా చూసుకుంటే తేతువండి ఇది. దీని హైట్ వచ్చి ఇరవై మూడు ఉంటుంది. దీని వెయిట్ రెండున్నర కిలో ఉంటుందండి. ఏజ్ వచ్చి పన్నెండు నెలలండి. ఈరోజు దీన్ని అయితే సేల్ పెట్టడం జరిగింది. అలాగే తర్వాత చూసుకుంటే ఇది తేతువండి. తోక మీద తోకలో నల్లబొట్లు ఉన్నాయండి. దీని హైట్ వచ్చి ఇరవై మూడు ఉంటుంది. దీని వెయిట్ వచ్చి రెండున్నర కిలో ఉంటుందండి. దీని ఏజ్ పన్నెండు నెలలండి. ఈ రెండు కోడి పుంజులు కూడా సేల్ పెట్టడం జరిగిందండి. బ్రదర్ అయితే ఈ రెండు కూడా చాలా మంచివని చెప్పారు. అలాగే వీటి కాస్ట్ అయితే ఒకటి ఫోర్ థౌజండ్ చెప్తున్నారండి. అలా రెండు కలిపి తీసుకుంటే డిస్కౌంట్ కూడా ఇస్తానంటున్నారు. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం మీరే పెట్టుకోవాలండి. మీకు ఎవరికైనా కావాలంటే కింద డిస్క్రిప్షన్లో బ్రదర్ నెంబర్ అయితే ఇస్తాం. ఆ నెంబర్కి మీరు కాంటాక్ట్ అయ్యి పూర్తి వివరాలు తెలుసుకోండి. అలాగే మీరు తీసుకునేటప్పుడు మాత్రం ఒకటి రెండు సార్లు చెక్ చేసుకుని తీసుకోండి. వీడియోని లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.